Bigg Boss హౌస్లో మరో లెవెల్ టాస్క్ మొదలైపోయింది కంటెస్టెంట్స్ మధ్యన. ఇప్పుడు పని పట్టు పరిగెత్తు అంటూ బిగ్ బాస్ కొన్ని ఫొటోస్ని అయితే టాస్క్ని అందించడం జరిగింది. ఇక్కడ ఎదురుగా కొన్ని వస్తువులు ఉంటాయి, వాటన్నిటిని వరుసగా పేర్చాల్సి ఉంటుంది. అలా చివరిలో వాళ్ళ ఫోటోని అయితే ఉంటుంది. దానిని ఎవరైతే ముందుగా బాస్కెట్లో వేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇలా ఒక టేబుల్ పెట్టి ఎదురుగా ఒక అట్ట ముక్కల్ని అయితే పేర్చాల్సి ఉంటుంది. వాటిలో అయితే వాళ్ళు ఫొటోస్ని బాస్కెట్లు పడేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరు అయితే ముందుకు పడేస్తారో వాళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్ టాస్క్లో పాల్గొంటారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇంకా టాస్క్లో అవుట్ అయిపోయినట్లు. ఇలా ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసాడు అవినాష్. మొదటిగా అయితే అవినాష్ ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత నిఖిల్, ఆ తర్వాత గౌతమ్. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ గౌతమ్లు అయితే చాలా బిగ్ ఫైట్తో అయితే ఈ టాస్క్లో అయితే రెచ్చిపోయారని చెప్పుకోవచ్చు. ఇంకా నువ్వా నేనా గెలవాలి అంటూ ఈ విధంగా నిఖిల్ అలాగే గౌతమ్ కృష్ణ ఇద్దరు కూడా పోటా పోటీగా అయితే ఈ టాస్క్లో పెర్ఫార్మెన్స్ అదరగొట్టేశారు. ఇంకా అలాగే ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లో డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది, మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా అంటూ అంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ 8కి ఎవరు విన్నర్ అవుతారు, అలాగే ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అయ్యి బయటికి ఎవరు వెళ్తారు అనేసి మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.